వీళ్ళ మనలో మనవరాలకి ఇచ్చారు, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఇచ్చారు. గొప్ప విషయం ఏంటి తెలుసండి, దీన్ని నమ్మి ఐదో నెల పూర్తయిన ప్రెగ్నెంట్ ఉమెన్కి కంటిన్యూ వాడించడం ద్వారా నార్మల్ డెలివరీ అయ్యారండి. ఆపరేషన్ కూడా అవసరం పడలేదు.
మా అమ్మాయి ఉంది కదండి, మా పెద్ద అమ్మాయి, మా పెద్ద చిన్న అమ్మాయి కొడుకు, పెద్ద అమ్మాయి కొడుకు, చిన్న అమ్మాయి కొడుకు.
అదే లైవ్ ఎగ్జాంపుల్ ఇద్దామని. ఇంగ్లీష్ మందులు వాడలేదు, బ్లడ్ పెరగడానికి ఐరన్ టాబ్లెట్స్ వాడలేదు, అంతా ధన్వంతరి సప్లిమెంట్స్ ద్వారా మన ప్రోటీన్, మన బ్లడ్ పెరిగేటటువంటిది, మన ఇమ్యూనిటీ, మన కాల్షియం వాడారు. Zero side effect, normal delivery అయ్యే అవకాశం తొంభై తొమ్మిది శాతం ఉందనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడితో మొదలైనటువంటి మన ప్రయాణం నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చినప్పటికి ఈరోజు అందరికీ కూడా తెలుసు. ఒమేగా సప్లిమెంట్స్ వాడమంటున్నారా లేదండి? ఈరోజు ధన్వంతరి ఒమేగా సప్లిమెంట్ అనేటువంటిది omega three, omega six, omega nine ఈ మూడు పోషకాలు ఉన్నాయి. ఇది దేంతో తయారైందంటే హెంసీడ్ ఆయిల్, జనుపు విత్తనం నూనె, ఉల్లిపాయ నూనె, వెల్లుల్లిపాయ నూనె. ఉల్లాయిలు, వెల్లుల్లాయిలు, తల్లి చే ఉల్లి చేసే మేలు తల్లి చే తల్లి చేయదు అంటారు కదండి. వెల్లుల్లి రోజు ఒక రెక్క తింటే మంచిది అంటారు కదా. ఒమేగా పోషకాలు అంటే ఇప్పటివరకు మనకి ఏం తెలుసు మేడం? మెడికల్ షాప్లో కొనుక్కుంటున్నాం. దేంతో తయారవుద్ది? చేప నూనె, ఫిష్ ఆయిల్. అదే ఒమేగా న్యాచురల్ ఫుడ్ సప్లిమెంట్స్ ద్వారా దీనికి ఏం ఉపయోగం చూడండి, చర్మ వ్యాధులకు పనిచేస్తుంది. ఇందులో ఎంత శక్తి ఉందో చూడండి. శరీరంలో పేరుకుపోయిన రక్తంలో, రక్తనాళాల్లో పేరుకుపోయిన క్రొవ్వుని తగ్గిస్తుంది, అంటే వెయిట్ లాస్ అవుతుంది. బ్లడ్ వెజల్స్ లో పేరుకుపోయిన క్రొవ్వు తగ్గుతుంది. గుండె జబ్బు ఎందుకు వస్తుంది మేడం? వెజల్స్ మూసుకుపోవడం వల్లే కదండి.
బ్లాక్ అవడం.
ఆ క్రొవ్వు తగ్గిస్తుంది. ప్రతి ఒక్కరు వాడాల్సిందండి. అందుకే ప్రతి డాక్టర్ ఈరోజు ఒమేగా ఫ్యాటీ ఆమ్లాలు తీసుకోండి అంటున్నారు. న్యాచురల్ గా మన దగ్గర ఉన్నాయి. గుండెకి సంబంధించి ముఖ్యంగా లేడీస్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్, నెలసరి సమస్యలు ఉన్నటువంటి వాటికి పనిచేస్తుంది. వెరికోస్ వెయిన్, నరాలు ఉబ్బేటటువంటి దానికి పనిచేస్తుంది. గాల్ బ్లేడర్ అంటే ఏంటండి? పిత్తాశయం. మనం కోడిని కోసినప్పుడు సేసుకా అంటాం కదా, నాకు తెలియదు ధన్వంతరి రాకముందు గాల్ బ్లేడర్ గురించి అంత వివరంగా తెలియదు. గాల్ బ్లేడర్లో రాళ్ళు ఉంటే ఏం చేయాలి?
ఆపరేషన్ చేయాలి. ఆర్గాన్ రిమూవ్ చేయాలి.
గాల్ బ్లేడర్ తీసేయాలి. కానీ గాల్ బ్లేడర్లో రాళ్ళు ఉంటే ఇది వాడితే నాలుగు నుంచి ఆరు మాసాలు వాడితే ఆటోమేటిక్గా రాళ్ళు బయటకు వచ్చేస్తే గాల్ బ్లేడర్ తీయాల్సిన అవసరం లేదు. ఎంత గొప్ప విషయం అండి. ఒక అవయవాన్ని తీయకుండా కాపాడడంలో ఇది పనిచేస్తుంది. నెక్స్ట్ అండి కాల్షియం. కాల్షియము మీరు గమనించండి, ఇక్కడ ఏజ్ని బట్టి మీకు ఎంత కావాలో ఉంది చూడండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పంతొమ్మిది నుంచి డెబ్బై ఏళ్ళు ఉన్నారు. ఎంత కావాలండి? Thousand milligram calcium per day. మనకున్న ఎముకలకి సంతోష్ గారా, సంతోష్ మన ఎముకలకి ఎంత కావాలండి? ఇక్కడ ఉన్న వాళ్ళకి thousand milligram calcium per day. భారతదేశ డైట్ ప్రకారం మనం తింటున్న ఆహారంలో ఫోర్ హండ్రెడ్ ఎంజీ వస్తుంది. కావాల్సిన థౌజండ్ మిల్లీగ్రామ్, దొరుకుతున్నది ఎంతండి? Four hundred milligram. ఎంత మైనస్ ఉంది?
Six hundred.
Sixty percent. అందుకని ఒకప్పుడు వందేళ్ళు ఉన్నా ఎముకలు బలంగా ఉండేవి. ఇప్పుడు నలభై ఏళ్ళకే ఎముకలు ఎందుకు వీక్ అయిపోతున్నాయి? డ్యూ టు ఇక్కడ అరవై పర్సెంట్ తక్కువ కాల్షియం ఉంటుంది మన బాడీకి దొరుకుతుంది రోజు. ఆటోమేటిక్ ఏమైంది? వందేళ్ళకి ఉండాల్సిన ఎముకల బలం నలభై ఏళ్ళకి పోతుంది.
పవన్ కళ్యాణ్ కార్లు ఎక్కించుకున్నాడు.
ఓకేనండి.
ఇప్పుడు ఎక్కించుకోలేడు ఇంకా.
ధన్వంతరి కాల్షియంలో ఏముంది? ఎముకలు పునర్నిర్మాణం అవడానికి కావాల్సిన మన కాల్షియంలో ప్రతిది ఉందండి. ఒక్క ట్యాబ్లెట్ మన ఎంటైర్ సిస్టమ్ను బాగు చేస్తుంది. ఒక్క ట్యాబ్లెటేనండి, రోజుకి ఒక్క ట్యాబ్లెట్, ఒక్క కాల్షియం ట్యాబ్లెట్, న్యూట్రాసిటికల్ సప్లిమెంట్. ఇది సైడ్ ఎఫెక్ట్ రాదు, జీవితాంతం కూడా డైలీ ఒకటి వాడుకోవచ్చు. మన ఎముకలకు కావాల్సినటువంటి మొత్తం వ్యవస్థకి ఇది పనిచేస్తుంది. ఖరీదు ఎంత అండి ఒక ట్యాబ్లెట్? ఏడు ఎనిమిది రూపాయలు ఒక్క రోజుకి ఒక్కటమ్మా. ఇది దేనికి ఉపయోగం? కాల్షియం. కాల్షియం అంటే మేడం దేనికి ఉపయోగం అండి?
బోన్స్.
బోన్సే కదండి. కానీ ఎముకల ఆరోగ్యంతో పాటుగా కీళ్ళ ఆరోగ్యం, రక్తం వృద్ధి అవడానికి కూడా కాల్షియం కావాలి. అంటే శరీరంలో రక్తం తయారవ్వాలన్నా కూడా తొంభై ఐదు శాతం కాల్షియం ఎముకలకు కావాలి. రిమైనింగ్ ఫైవ్ పర్సెంట్ కీళ్ళు, రక్తం ఉత్పత్తి, హార్మోన్స్ రిలీజ్ అవ్వడానికి, హార్మోన్ నిర్మాణం అవడానికి, మెదడు పని పనితీరుకి, నరాల పనితీరుకి, జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి, చర్మం ఆరోగ్యంగా ఉండడానికి, మేల్ ఫీ ఫీమేల్ సెక్సువల్ హెల్త్, లైంగిక ఆరోగ్యానికి కూడా కాల్షియము కావాలి.
ఉపయోగపడుతుంది.
రోజుకి ఎంత సార్ సంతోష్ సార్? ఎనిమిది రూపాయలు. రేపు లక్షల రూపాయలు ఖర్చు పెడదామా? రోజుకు ఒక ఎనిమిది రూపాయలు ఒక గోళీ వేసుకుంటే ఏంటట? ఎంతమంది వాడుతున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు? ఆల్రెడీ మెంబర్స్ ఓ గ్రేట్, ఉన్న వాళ్ళు కూడా వాడండి.
వాడతాను. వాడతాను.
డైలీ ఒకటి. ఎలాగో మీకు నాలుగు వేల మూడు వందలు కొంటే ఒకటి ఫ్రీ ఇస్తున్నాడు కదా, కాల్షియం తీసుకోండి. ఇంట్లో ఎంతమంది ఉంటారు? నలుగురు ఉంటారు. రోజుకు ఒకటి వేసుకోండి, నెలంతా సరిపోద్ది అందరికి. అది అంత ఛాన్స్ ఉందండి కాల్షియంలో.
పిల్లలకి పౌడర్ రూపంలో ఇవ్వలేదండి.
ఆగండి అమ్మా, ఒకటి నుంచి ఆరు సంవత్సరాలకు హాఫ్ ట్యాబ్లెట్ మేడం.
ఏజ్ని బట్టి ఇవ్వాలి.
ఒకటి నుంచి ఆరు సంవత్సరాల వయసు ఉంటే హాఫ్ ట్యాబ్లెట్, ఆ ఏడు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి ఒక ట్యాబ్లెట్. ప్రాబ్లమ్స్ ఏమైనా ఆల్రెడీ అరిగిపోయి వాళ్ళకి రెండు ట్యాబ్లెట్లు రోజుకి. అంటే ఆల్రెడీ మెడ భాగం అరిగిపోయింది, నడుము అరిగిపోయింది, మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళు ఉంటారు కదా, రోజుకి రెండు వేసుకుంటే చాలు వాళ్ళు.
షుగర్ ఉన్నోళ్ళు వేసుకోవచ్చండి.
హండ్రెడ్ పర్సెంట్ వేయాలి.
షుగర్ ఎక్కువ ఏం అవ్వదండి.
షుగర్ ఉన్న వాళ్ళు వందకు వంద శాతం కంపల్సరీగా కాల్షియం ట్యాబ్లెట్ వాడాల్సిందే.
బీ ట్వెల్వ్ డెఫిసిటీ ఉంటుందండి, కంపల్సరీ వేయాలి.
ఓకేనండి. ఇప్పుడు మీకు అర్థమైంది దాంట్లో ఏమైంది? ఇమ్యూనిటీ అర్థమైంది, ఓమేగా చెప్పాను, మెయిన్ కాల్షియం రెండోది అర్థమైంది.
కాల్షియం అండి.
ఇదేంటి? ఆల్రెడీ అరిగిపోయినా లేదా అరగకూడదు అనుకున్నా, ఏంటి అరిగిపోయినా? గుజ్జు, గుజ్జు తయారవడానికి పనిచేస్తాయి. అర్థమైందండి? ఒకవేళ ఎవరికైనా గుజ్జు మొత్తం ఆరిపోయింది, ఈ కాలుకు రెండు లక్షలు, ఈ కాలుకు రెండు లక్షలు, మేడం ఆపరేషన్ చేసుకున్నారు. ఆపరేషన్ చేసుకున్న తర్వాత మెట్లు ఎక్కొచ్చా, బరువులు మోయొచ్చా, నేల మీద కూర్చోవచ్చా? కొన్ని కండిషన్లు ఉన్నాయి కదండి, ఎక్కువసేపు నిలబడకూడదని కండిషన్లు ఉన్నాయి కదండి.
ఆ, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ముందు అమ్మ మీరు ఏం చేయాలి తెలుసు, అది ఒక పెద్ద దాంట్లో వేసేసి అప్పుడు ఇందులో వేయండి, పర్లేదులే.
బౌల్ పేపర్ పేపర్లో తాగొద్దన్నారు, పేపర్ కప్పులోనే సారా ఇస్తున్నారు కదా అయ్యి.
అంటే ఆ పక్కన ఎజ్జులు ఉంటే కొంతమందికి అదేం అర్థం కాదు. ఇప్పుడు మీకు ఇచ్చేది హెల్త్ టీ అండి.
మరి ఒక పేపర్ కప్పులో తాగకూడదని చెప్పారు కదా గురువుగారు.
అదే అదే చెప్తానమ్మా, అదే చెప్తున్నాను నేను.
మరి మీరు
ద్వారా వచ్చేస్తున్నాయి మాకు ఇప్పుడు.
అదే అదే తాగండి.
ఆ, ఈ మన దగ్గర సమస్యకు పరిష్కారం ఉన్నప్పుడు అక్కడ
అయితే గొప్ప విషయం
చాలా
చిన్న చిన్న సమస్య
ఏంటంటే
ఎక్కువ బోల్డ్ రోజులు పనిచేస్తుంది.
వచ్చినా
గొప్ప విషయం ఏంటంటే ఆ గ్రీన్ టీ బాడీలో ఉన్న టాక్సిన్స్ బయటికి తీసుకొస్తుంది.
మర్చిపోకండి. మా బాగా వస్తాయి ఇవిడు బాగా మందులు ఇస్తారు కదా.
ఇంత ఇంట్లో కూడా బయటకు వచ్చేస్తుంది.
అదే హండ్రెడ్ పర్సెంట్ అందులో ఉన్నటువంటి ఎనిమిది రకాల మూలికలు బాడీలో ఉన్నటువంటి కూడా బయటికి తీసుకొస్తుంది. ఓకేనండి. అంటే ఆల్రెడీ పేరుకుపోయిన టాక్సిన్స్ కూడా బయటకు వస్తాయి. నేను అదే చెప్తున్నాను వాళ్ళకి. ఇప్పుడు ఏమంటున్నానంటే కప్స్ ఉంటాయి కదా, అదే విషయం చెప్తున్నాను.
కప్పులు పెట్టేయండి సార్.
ఓకే, పక్కన పెడదాం. ఇప్పుడు ఇది జాయింట్ హెల్త్ ఏంటి, కంప్లీట్గా కార్టిలేజ్ ఫ్లూయిడ్ ఫార్మేషన్లో పనిచేస్తుంది. అంటే గుజ్జు తయారవడానికి, ఫ్లూయిడ్ తయారవడంలో ఇది పనిచేస్తుంది. ఒకవేళ నొప్పి ఉందనుకోండి, నొప్పికి ఆయిల్ ఉంది, నొప్పికి మనం ఏం వేసుకుంటాం? Tablets, pain killers. ఇది న్యాచురల్గా నొప్పిని తగ్గించేటటువంటి ఆయిల్. అయితే ఒక మంచి మాట అన్నారు, ఇక్కడి నుంచి మేడం గారు ఎక్కడికి వెళ్ళా కూడా కప్పు వెనకాతలు తీసుకుని వెళ్ళాల్సింది.
లేదు సార్, నా ఆఫీస్లో కప్పే పెట్టుకుంటాను సార్ నేను.
ఇక్కడ పెట్టుకుంటారు, బయటికి వెళ్ళేటప్పుడు
బయటికి వెళ్ళి తీసుకోము కదా, కప్పులోనే ఇమ్మంటాం కదా.
సహజంగా ఏమవుతుందంటమ్మా, ఇక్కడ జనరల్గా ఏంటంటే సమ్ టైమ్స్ మనం అదే చెప్తున్నాను, మీరు ఇది ఇందులో షుగర్ లేదు, ఇందులో కల్తీ టీ పొడి లేదు, ఇందులో కల్తీ పాలు లేవు, గుర్తుపెట్టుకోండి.
మళ్ళీ
అంటే ఈ కప్పులో అన్ని కల్తీని వేసుకొని తాగడం వేరు, లోపల ఉన్న కల్తీని బయటికి తీసుకొచ్చేటటువంటి తాగడం వేరు.
కరెక్ట్.
సమ్ టైమ్స్ ఏంటంటే ఇక్కడ ఇన్ని ఇన్ని కప్స్ ఉన్నాయి, ఈ కప్స్ అన్ని కడగడానికి మనుషులు లేక ఏవో కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
కల్తీ పంచదార లేదు.
Okay, anyway Next next వచ్చేటప్పటికండి cardio health, heart అంటే కార్నికో టెన్ అనేటువంటిది ఏదైతే ఉందో దీనికి మనకి బ్రెయిన్, హార్ట్, రక్తనాళాలు, మేల్ ఇన్ఫెర్టిలిటీలో ముఖ్యంగా మగవాళ్ళ యొక్క ఇన్ఫెర్టిలిటీ అంటే పిల్లలు పుట్టలేనటువంటి సమస్యల్లో కూడా ఇది బాగా పనిచేస్తుంది.
use and use and throw.
నెక్స్ట్ వచ్చేటప్పటికండి న్యూరారిచ్, బ్రెయిన్, నరాలు. ఎవరికైనా సివరింగ్ దగ్గర నుంచి మైగ్రేన్ హెడేక్ వరకు, పెరాలసిస్ దగ్గర నుంచి ఏ సమస్య ఉన్నా వాడొచ్చు. మనకి ఏ సమస్య రాకూడదు అనుకున్నా డైలీ ఒకటి మనం తీసుకున్నాం అనుకోండి, ప్రశాంతమైన నిద్ర పడుతుంది. రోజంతా అలసటని, బ్రెయిన్ అలసటని మొత్తాన్ని తగ్గిస్తుంది. చాలా మంచి సప్లిమెంట్స్ అండి.
సార్ అందులో ఇంగ్రీడియంట్స్ ఒకసారి చదవరా?
ఏంటి ఇది పక్షవాత లక్షణాలు తగ్గిస్తుంది, ఒత్తిడి మరియు ఆందోళన మరియు డిప్రెషన్, మానసిక ఒత్తిడిలు తగ్గిస్తుంది, మంచి నిద్ర పడుతుంది, మంచి జ్ఞాపక శక్తిని ఇస్తుంది.
ఇంగ్రీడియంట్స్
అలాగే మూర్ఛ వ్యాధులు అంటే ఫిట్స్ రాకుండా కాపాడుతుంది, ఉన్న ఫిట్స్ తగ్గిస్తుంది. ఓకేనండి. ఇది ఎలా వాడాలంటే రోజు
అది రసరాజ రస తప్పిడి.
ఇది ఇంగ్రీడియంట్స్ అనేటువంటిది రస రసరాజ రస అనేటువంటిది బ్రెయిన్ నరాల్లో చాలా బాగా పనిచేసే మూలకమైన మెయిన్ మూలకం.
సార్ ఇప్పుడు
అలాగే తాప్యాది లోహ అనేటువంటిది, నీర్బ్రహ్మి అనేటువంటిది, జటామాంస అనేటువంటిది.
సార్ ఇప్పుడు జస్ట్
చెప్పతీగ.
ఓకేనండి. ఈ ఇందులో ఉన్నటువంటి ప్రతి ఇంగ్రీడియంట్ కూడా అద్భుతమైన ఇంగ్రీడియంట్.
సార్ ఇప్పుడు నూరే అది ఉంది కదా, కాల్షియం ఐసోన్ కూడా.